Hello all, welcome to Anjani's wonder world. Good morning. పొద్దున్నే డోర్ ఓపెన్ చేయగానే నాకు కనిపించిన ఫస్ట్ సీన్ ఇదే. చెట్ల నిండా పూలున్నాయి, చూడ్డానికి చాలా బాగున్నాయి. మేము వీటిని డిసెంబర్ పువ్వులని అంటాము. మీరేమంటారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి కాగడ మల్లెలు. ఇదేంటో మీ అందరికీ తెలుసు కదా, ఇది అమ్మ నిన్న మార్కెట్ నుంచి తీసుకొచ్చింది. ఇప్పుడు అమ్మ నాన్న కలిసి ఇది కట్ చేయబోతున్నారు. ఈ లోపల పనస చెట్టు గురించి అలాగే పనస పండు గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ప్రపంచంలోనే అతిపెద్ద పండునిచ్చే చెట్టు పనస చెట్టే. పనస పండుని కోసేటప్పుడు చాకుకు చేతులకు నూనె రాసుకుంటే దాని జిగురు చేతులకు అంటకుండా ఉంటుంది. ఈ పనస పండును సంస్కృతంలో స్కందఫలం అంటారు. అలాగే ఇంగ్లీష్లో ఇండియన్ జాక్ ఫ్రూట్ అని అంటారు. ఇది జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. ఇందులో పొటాషియం కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అది బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుంది. విటమిన్ సి వ్యాధి నిరోధక శక్తి అంటే ఇమ్యూన్ పవర్ని పెంచుతుంది. అంతేకాదు ఇందులో ఉన్న ఫైటోన్యూట్రియంట్స్, ఐసోఫ్లావిన్స్ క్యాన్సర్ని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడతాయి. పనస ఆకులను వేడి చేసి గాయాల మీద పెట్టుకుంటే త్వరగా ఉపశమనం లభిస్తుంది. ఇది చెట్టు నుంచి కోసిన వెంటనే తింటే అదంత బాగోదు. తయారైన కాయను కోసి నిలువ ఉంచితే ఆ పనస తొనలు చాలా బాగుంటాయి. పనస చెట్టు ఆకులతో విస్తర్లు కూడా కుడుతుంటారు. పండిన పనస ఆకులను, వేరును చర్మ వ్యాధులకు ఉపయోగిస్తుంటారు. పిండి పదార్థాలు, చక్కెరలు, పీచు పదార్థాలు ఇందులో పుష్కలంగా ఉంటాయి. భారతదేశంలో రెండు రకాల పనసను పండిస్తారు. ఒకటి కూజా చెక్క. దీనిలో చిన్న చిన్న తొనలుంటాయి. అవి చాలా తియ్యగా మరియు పీచు పీచుగా ఉంటాయి. అవి మృదువుగా ఉండడం వల్ల అందులో తొనలు వలవడానికి చాకు లాంటివేం అవసరం ఉండదు. రెండవది కూజా పాజం. వీటిలో తొనలు పెళుసుగా ఉంటాయి. వీటిని వలవడానికి చాకు తప్పనిసరిగా కావాలి. వీటిని కపాకపియా అని అంటారట. అంతేకాదు పనసకాయలు పండిన తరువాత త్వరగా పాడైపోతాయి. అందుకే వీటిని 11 to 13 degrees టెంపరేచర్లో స్టోర్ చేసుకుంటే 3 to 6 weeks వరకు పాడవకుండా ఉంటాయి. అయితే కొంతమంది పచ్చి వాటిని ముక్కలుగా కోసి బాగా ఎండబెట్టి వాటిని డబ్బాలో వేసుకొని సంవత్సరం అంతా ఉపయోగించుకుంటారు.
వాతావరణాన్ని బట్టి ఒక్కో ప్రాంతంలో ఒక్కో సమయంలో ఇవి పండుతాయి. కొన్ని చోట్ల మార్చి నుండి జూన్ మధ్యలో, మరికొన్ని చోట్ల ఏప్రిల్ నుండి సెప్టెంబర్ మధ్యలో, ఇంకొన్ని చోట్ల జూన్ నుండి ఆగస్టు మధ్యలో అవి కాస్తాయి. వెస్టిండీస్లో జూన్లో, ఫ్లోరిడాలో సమ్మర్ ఎండింగ్లో ఇవి వస్తాయి. పనస పై తొక్క తీసి లోపలి భాగాన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసి కూర చేస్తారు. దీన్ని పనస పొట్టు కూర అని అంటారు. పనస పండే కాదు, ఆ చెట్టులోని అన్ని భాగాలు మనకు ఉపయోగపడేవే. పనస కలపతో వీణలు, మద్దెలలు చేస్తుంటారు. పనస జిగురును పింగాణి పాత్రలకు, బకెట్లకు పడిన చిల్లులు మూయడానికి యూజ్ చేస్తుంటారు. దీన్ని వార్నిష్లలో కూడా వాడుతుంటారు. పనస చెట్టు వేర్లను చెక్కి ఫోటో ఫ్రేమ్స్ కూడా తయారు చేస్తుంటారు. మీరు ఎప్పుడైనా పనస పొట్టు కూర తిన్నారా? ఒకవేళ తింటే కామెంట్ చేయండి. అంతేకాదు, ఈ పనసతో బిర్యానీ కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇవండి పనస పండు గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విశేషాలు. మొత్తానికి అమ్మా నాన్న పనస పండును కోయడం ఆల్మోస్ట్ అయిపోయింది. పనస తొనలంటే నాకైతే చాలా ఇష్టం. మీలో ఎవరెవరికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఈ పాలకూర అమ్మ నిన్న మార్కెట్ నుంచి తీసుకొచ్చింది. పాలకూర ఆలుగడ్డ కూర మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకవేళ చెయ్యకపోతే ఆ రెసిపీ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, క్లిక్ చేసి వెళ్ళి చూడండి. అయితే ఈ పాలకూరకి కింద వేర్లున్నాయి. సో అందుకని పాలకూర కూర చేసేసి ఆ వేర్లను మట్టిలో పెట్టాలనుకుంటుంది అమ్మ. పొద్దున్న మా నైబర్స్ ఇచ్చారు ఈ జున్ను పాలు. అమ్మ ఈ జున్ను పాలతో జున్ను చేస్తోంది. జున్ను అంటే చాలామందికి ఇష్టమే, కానీ కొంతమంది ఇష్టపడరు. మీలో జున్ను అంటే ఎవరెవరికి ఇష్టం ఉండదో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మొత్తానికి జున్ను రెడీ అయిపోయింది. నా ఆన్లైన్ ఆర్డర్ కూడా వచ్చేసింది. 2 డేస్ బ్యాక్ ఒక ఆన్లైన్ పేజ్లో చూసి ఆర్డర్ చేశాను. ఇవి క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. కలర్లో కూడా ఏం చేంజ్ లేదు. అమ్మకి ఒక శారీ అండ్ నాకు ఒక డ్రెస్ ఆర్డర్ చేశాను.
తర్వాత బయటికొచ్చాను. ఒక 1 మంత్ బ్యాక్ తీసుకున్న స్లింగ్ బ్యాగ్ ఇది. అసలు యూజే చేయలేదు కానీ జిప్ డ్యామేజ్ అయిపోయింది. ఇక్కడ అదే సెట్ చేస్తున్నారు ఆ అంకుల్. పర్టిక్యులర్‌గా ఇవాళే చేయించడానికి కారణము ఇవాళ నైట్ విజయవాడ వెళ్తున్నాము. రేపు నైట్ విజయవాడలో పెళ్లి ఉంది. మొత్తానికి బ్యాగ్ జిప్ పర్ఫెక్ట్ అయిపోయింది. తర్వాత ఇంటికొచ్చేసాము. ఇవి గేట్ పైన పెట్టడం కోసం తీసుకున్న లైట్స్. ఈ లైట్స్ తీసుకొచ్చి చాలా డేస్ అయింది కానీ ఫిట్టింగ్ చేయించలేదు. షాప్‌లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి కానీ నాకెందుకో ఇవి నచ్చాయి. అందుకే ఇవి తీసుకొచ్చాము. సో ఇప్పుడు అవి ఫిట్టింగ్ చేయిస్తున్నాము. ఆ తర్వాత రెడీ అయ్యి స్టేషన్‌కి వచ్చేసాము. ఇది మేము వెళ్ళాల్సిన ట్రైన్ కాదు. ట్రైన్ టైం కంటే కొంచెం ముందే స్టేషన్‌కి వచ్చాము. కానీ మేము వెళ్ళాల్సిన ట్రైన్ టైం డిలే అయింది. సో ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము.
The next day.
నిన్న ఆ తర్వాత నేను ఇంకేం షూట్ చేయలేదు. జర్నీ వల్ల చాలా అలసిపోయాను. అందుకే direct next day morning shoot చేస్తున్నాను. ఇవాళ నైట్‌కే పెళ్ళి. మా అక్క స్కిన్ కేర్ చేసుకుంటుంది. ఈ చిన్న స్కిన్ కేర్ టిప్ మీతో కూడా షేర్ చేసుకుందామని షూట్ చేస్తున్నాను. ఇది ఆర్గానిక్ పసుపు. ఇందులో పచ్చిపాల మీగడ కలిపి ఫేస్‌కి ప్యాక్ లాగా అప్లై చేసుకొని డ్రై అయ్యే వరకు అలా వదిలేసి, అది డ్రై అయ్యాక గోరువెచ్చటి నీళ్ళతో వాష్ చేసుకోవాలి. ఇలా చేస్తే ఫేస్‌కి ఇన్స్టెంట్ గ్లో వస్తుంది. దీని కన్సిస్టెన్సీ ఇంకా థిక్‌గా కావాలనుకుంటే ఇందులో కొద్దిగా శనగపిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ గిఫ్ట్ తీసుకున్నాను. అదే ప్యాక్ చేయిస్తున్నాను ఇక్కడ. సో ఫైనల్లీ రెడీ అయ్యి కళ్యాణ మండపానికి స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడే ఇంద్రకీలాద్రి దుర్గా అమ్మవారి గుడి దాటి వెళ్తున్నాము. మొత్తానికి కళ్యాణ మండపానికి రీచ్ అయ్యాము. పెళ్లి చాలా బాగా జరిగింది.
Night ఇంటికి రీచ్ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది.
Tomorrow.
Next day Mangalagiri వెళ్ళాము. అక్కడ ఏం షూట్ చేయడం కుదరలేదు. మంగళగిరి నుంచి రిటర్న్ వస్తుంటే దారిలో ఇవి కనిపించాయి. అవి తీసుకొని ఇంటికి వచ్చేసాము. అదే రోజు నైట్ మేము మళ్ళీ విజయవాడ నుంచి కూడా బయలుదేరాము. వచ్చేటప్పుడు ట్రైన్లో వచ్చాము, కానీ రిటర్న్లో బస్లో ట్రావెల్ చేస్తున్నాము. ఇప్పుడే హైదరాబాద్ రీచ్ అయ్యాము. సో అలా మా విజయవాడ ట్రిప్ కంప్లీట్ అయిపోయింది. వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు thank you for watching the video. Do like, share and subscribe.